శ్రీమాత్రే నమః. శివాయ గురువే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు సాక్షాత్తు ఆఖ్య పరబ్రహ్మ పరమేశ్వరుడు, మహేశ్వరుడు గురువు అన్నమాట. అటువంటి గురువుకు ఒకసారి నమస్కారం పెట్టుకుని, గణపతి నమస్కారం పెట్టుకుని లలితా సహస్రంలో మీ తర్వాత నామానికి మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కింద నామంలో చెప్పుకున్నాం, కింద నామంలో మనం చెప్పుకున్నాం సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవిత. ఆ సంపత్కరి అమ్మవారి సాధన ఎలా చేయాలనేది ఇప్పుడు తెలుసుకున్నాం మనం. దాని తర్వాత నామం అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. అమ్మవారి దగ్గర, లలితా పరాభట్టారిక దగ్గర, ఎందుకని భండాసురుడి మీదకి యుద్ధానికి వెళ్తుంది కాబట్టి ఆవిడ దగ్గర కొన్ని కోట్ల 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 గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాలలో కొన్ని గుర్రాలు అసలు చాలా ఉత్తమ జాతికి చెందినవి అనమాట. ఎవరు కూడా వాటిని లొంగ తీసుకోలేరు. సైన్యాధ్యక్షులు కానీ, మానవులు కానీ, రాజులు కానీ, మిగతా ఏ దేవత కూడా వాటిని లొంగ తీసుకోలేరు అనమాట. అటువంటి గుర్రాలు ఉన్నాయి ఆవిడ దగ్గర, లలితాపరాభట్టర్ దగ్గర. అప్పుడు ఏం చేసింది ఆవిడ? ఆ గుర్రాలను లొంగ తీయడం కోసం ఏం చేసిందంటే, లలిత అమ్మవారి చేతిలో ఉన్నటువంటి పాశంలో నుంచి ఒక అమ్మవారు ఉద్భవించింది. ఆ అమ్మవారి పేరు అశ్వారూఢ. ఈ లొంగని గుర్రాలు ఏవైతే ఉన్నాయో అపరాజిత. ఈ అపరాజిత అనేటువంటి ఎవరికి లొంగనటువంటి గుర్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని లొంగ తీసుకుంటుంది అశ్వారూఢిత అనేటువంటి అమ్మవారు. గుర్రాలంటే ఇక్కడ మన మనసే, మన ఇంద్రియాలు, మన బుద్ధి, మన రుచులు, మన వాసనలు, మన పూర్వజన్మ కర్మలు చాలా పరిగెత్తిస్తూ ఉంటాయి మనవి, దౌడు తీస్తూ ఉంటాయి, భ్రాంతిని కలిగిస్తూ ఉంటాయి. కూర్చోనివ్వవు, నిల్చోనివ్వవు, స్థిరత్వం కూడా రాదు, చంచలమైపోతూ ఉంటుంది. మనసు చంచలం అవుతుంది, శరీరం చంచలం అవుతుంది, బుద్ధి చంచలం అవుతుంది. ఇవి గుర్రాలన్నమాట. ఎందుకంటే ఉత్తమ జాతి గుర్రం ఎప్పుడు కూడా కదం తొక్కుతూ ఉంటుంది. అది ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదు. ఒక్క నిమిషం కూడా నిలబడమంటే స్ట్రైట్గా ఉండలేదు ఏ గుర్రం కూడా. ఎప్పుడు కాళ్ళు చేతులు ఆడి, రెండు కాళ్ళల్లో ముందువో రెండువో వెనకవో ఏవో ఒకటి నాలుగు కాళ్ళలో ఎప్పుడు ఆడుతూనే ఉంటాయి.
కదం తొక్కటం అంటారు దాన్ని. మన ఇంద్రియాలు కూడా అంతే, ఎప్పుడు ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి చేయటం, ఉట్టిగా ఉండకుండా ఉండటం. మనసు కూడా అంతే, ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది, ఖాళీగా నిమిషం ఉండదండి దాని దుంపదేగ మనసు. మన మనసే కానీ మన మాట వినదది, ఏది వద్దంటే అదే చేస్తుంది. ఇది మనకి ఇది వద్దు, ఇది తినద్దు, ఇది తాగొద్దంటే అది తినేలా చేస్తుంది. మనసు బుద్ధిని ప్రేరేపిస్తుంది, బుద్ధిని వశం చేసుకుని బుద్ధి శరీరాన్ని నడిపిస్తుంది, కూడని పనులన్నీ చేస్తుంది అనమాట. అందుకని మనం ఈ నామాన్ని కనుక సాధన చేసినట్టయితే మన మనసు మన వశంలో ఉంటుంది, మన శరీరం మన కంట్రోల్లో ఉంటుంది. ఈ గుర్రం లాంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ అశ్వారూఢాధిష్ఠిత అనేటువంటి అమ్మవారు మనని కంట్రోల్ చేస్తుందన్నమాట. ఈ అమ్మవారి నామాన్ని మనం సాధన చేసినట్టయితే మనం నిశ్చలత్వాన్ని, ఏకాగ్రతని, బుద్ధి కుశలతని కూడా మనం సంపాదించుకోవటానికి మనకి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ ఈ ఇంద్రియాలు ఏంటంటే ఆహారం మీద, విహారం మీద, నిద్ర మీద, ఒక యుద్ధం మీద, ఎవరినైనా ఏమైనా దూషించాలంటే వాళ్ళ మీద బాగా ఆలోచిస్తుంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఇష్టమైన వాళ్ళని ఎంత ఆలోచిస్తామో మనకి ఇష్టం లేని వాళ్ళ గురించి కూడా అంతే ఆలోచించేస్తుంది మనసు. కాబట్టి ఇక్కడ ఏది పట్టుకోవాలి, ఏది పట్టుకోకూడదు అనేది మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. ఈ అపరాజిత అనేటువంటి ఆ అశ్వాల మీద అధిష్టానటువంటి అశ్వారూఢిష్ఠిత అనేటువంటి అమ్మవారు మనని అమ్మవారి వైపు తిప్పుతుందనమాట. ఎందుకని చెడు మార్గంలో వెళ్లకుండా అంకుశంలాగా పొడిచి ఎటు తిప్పాలో అటు కనుక తిప్పితే మనం అమ్మవారిలో, అమ్మవారి సైన్యంలో, అమ్మవారికి దగ్గరగా వెళ్ళిపోతాం. ఇది సాధనా మార్గానికి సంబంధించినటువంటి నామం. పైకి చూస్తే గుర్రం ఉంది, గుర్రం మీద అమ్మవారు ఉంది, ఆ గుర్రాలకన్నిటికీ ఆవిడ నాయకురాలు అనేది కనపడుతుంది. కానీ రహస్యార్థం ఏంటంటే అపరాజిత మహామంత్రం ఉంది. అపరాజితను ఉపాసన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. తెల్లటి తెలుపు కలిగి ఉంటుందన్నమాట, శ్వేతవర్ణంతో ఉంటుంది ఆవిడ, శ్వేతవస్త్రధారిణి, శ్వేతాంబరధారిణి, శ్వేత ఆభరణాలు ధరిస్తుంది, శ్వేత పుష్పాలని ధరిస్తుంది. ఈ అపరాజిత మహామంత్రాన్ని ఉపదేశంగా తీసుకుని సాధన చేసినట్టయితే మనం తొందరగా అమ్మవారి దగ్గరగా వెళ్ళిపోతాం అనమాట. అమ్మవారి సేనలో ఒకళ్ళమైపోతాం, మహాశక్తి స్వరూపం అవుతాం అనమాట. అమ్మవారి సేనలన్నీ కూడా అమ్మవారి శక్తిని కలిగే ఉన్నాయి, అమ్మవారి ప్రతిరూపాలు అవన్నీ కూడా, విడిగా ఏం లేవు. అలా మనం కూడా అమ్మవారికి ప్రతిరూపంగా మనం మారిపోతాం అనమాట ఈ యొక్క అపరాజిత మంత్ర సాధన చేసినట్టయితే. ఇది పైకి మాత్రం చెప్పా కదా, ఈ రహస్యనామాలను చెప్పబడుతున్నాయి. లోపలకు అర్థం ఉంటుంది, పైన ఇంకో గూఢార్థం ఇంకోటి ఉంటుందన్నమాట. ఇలా రెండు రకాలుగా కూడా అమ్మవారి నామం ఉంటుందన్నమాట. మీకు తెలిసి చదివినా తెలియక చదివినా కూడా దాని సాధన యొక్క ఫలం ఏదైతే ఉంటుందో దాన్ని పారాయణ చేసిన ఫలం మీకు తప్పకుండా ప్రాప్తిస్తుంది. కానీ మంత్రోపదేశం తీసుకుని దాన్ని సాధన చేసినట్టయితే ఆ వచ్చే ఒకటువంటి శీఘ్ర ఫలం ఏదైతే ఉందో అది వేరేగా ఉంటుంది. అదే అనుభవైక వైద్యం. కానీ చెప్తే వచ్చేది కాదు, చెప్పినా అర్థం కాదు, అంత తొందరగా మనకి తెలుసుకోవటానికి అది సాధ్యపడదనమాట. ఇది అపరాజిత మంత్రం అనబడుతుంది. అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత, ఎన్ని కోట్ల కోట్ల అశ్వాలు ఉన్నాయంటే అంత సంపద అనమాట. అదంతా కూడా సంపదే. గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ కూడా సంపదలని చెప్పబడుతున్నాయి, గోవులు. కాబట్టి మనం ఆ యొక్క అపరాజిత అనేటువంటి అశ్వం మీద ఆవిడ అధిరోహించున్నటువంటి అమ్మవారికి ఒక్క నమస్కారం పెట్టుకుందామండి. ఆవిడని తలుచుకుందాం ఒకసారి మనం. జై హింద్, మేరా భారత్ మహాన్.